ఒక చిన్న ఊరిలో రామ్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి తన స్నేహితుడు శ్యామ్ మీద చాలా ప్రేమ. కానీ శ్యామ్ గుడ్డివాడు కావున అయినా రామ్ ఎప్పుడూ అతనిని తనతో కలిపి ఉంచేవాడు. ఇద్దరు కూడా కూరగాయలు అమ్ముతూ తమ జీవనం సాగించేవారు. ఒకరోజు ఒక మహాత్ముడు వారి ఊరికి వచ్చి, మీరిద్దరూ కలిసి జీవితం గడుపుతున్న తీరు నన్ను ఆకట్టుకుంది. కానీ రేపటి నుండి మీ జీవితంలో కొత్త పరీక్ష వస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత ఊరికి పక్కనే ఉన్న అడవిలో ఒక పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. ఊరికి దారి వెళ్ళే మార్గాన్ని మంటలు కప్పేశాయి. అప్పుడు ఊరి ప్రజలు భయంతో పరుగులు తీశారు. రామ్, శ్యామ్ ఇద్దరు ఆ అగ్ని ప్రమాదం నుంచి తప్పించుకోవాలని అనుకున్నారు. కానీ శ్యామ్ గుడ్డివాడు కావడంతో ఏదెక్కడ ఉందో తెలియదు. రామ్ భయంతో పరిగెత్తుతూ శ్యామ్ను మర్చిపోయి ముందుకు వెళ్ళాడు. కాసేపటి తర్వాత రామ్కు తన స్నేహితుడు శ్యామ్ గుర్తుకు వచ్చాడు. వెంటనే అతడిని వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడ శ్యామ్ తన గుడ్డితనాన్ని బలంగా మార్చుకుని చెట్ల వాసన ద్వారా రహదారి తెలుసుకుని నెమ్మదిగా ముందుకు వెళ్తున్నాడు. రామ్ అతడిని చేరుకుని, నన్ను క్షమించు శ్యామ్, నీకు ఎలా దారి కనిపించింది అని అడిగాడు. అప్పుడు శ్యామ్ నవ్వుతూ,
నేను చూడలేను కానీ.
నా ఇతర ఇంద్రియాలు బలంగా ఉంటాయి. చెట్ల గాలి ప్రవాహాన్ని అనుసరిస్తూ నేను ముందుకు వెళ్ళాను. భయం మనలో ఉన్న ధైర్యాన్ని పోగొడుతుంది. కానీ మన బలహీనతను బలంగా మార్చుకుంటే ఏ సమస్య అయినా అధిగమించవచ్చు అని అన్నాడు. ఆ మాటలు విన్న రామ్ ఎంతో గర్వించాడు. అతడు తన స్నేహితుడని ఆదరించాడు. చివరకు ఇద్దరూ కలిసి ఊరికి సురక్షితంగా చేరుకున్నారు. ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతి ఏమిటంటే, సమస్యల్ని భయపడకుండా మన బలహీనతలను బలంగా మార్చుకుంటే ఏ విపత్తునైనా ఎదుర్కొనవచ్చునని ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతి. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి నీతి కథల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.